Fact number one.
వేరే దేశాలతో పోలిస్తే మన భారతదేశపు ప్రజలు చాలా వరకు స్పూన్స్తో కాకుండా చేతులతో ఫుడ్ని తింటారు.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చేప పేరు పఫర్ ఫిష్. ఇది ఎంత విషపూరితమైన చేప అంటే ఇది ఒకేసారి ముప్పై మందిని చంపేంత విషం దీని శరీరంలో ఉంటుంది.
Fact number three.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోతి ప్రపంచంలోనే అతి చిన్న కోతి. దీని పేరు పిగ్మీ మ్యార్మోసెట్ మరియు దీని బరువు వంద గ్రాముల నుండి నూట నలభై గ్రాముల బరువు మాత్రమే ఉంటుంది.
Fact number four.
కొన్ని స్టడీస్ ప్రకారం ఎక్కువగా ట్రావెలింగ్ చేసేవారు స్మార్టర్గాను మరియు క్రియేటివ్గా ఉంటారంట.
Fact number five.
మనం ఎంతో ఇష్టంగా తినే జిలేబీని ఇంగ్లీష్లో ఫన్నెల్ కేక్ అని పిలుస్తారు.
Fact number six.
మన భారతదేశానికి చెందిన వైష్ణవి గుప్తా అనే ఈ అమ్మాయి కూలా హూపింగ్ చేస్తూ పద్నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు సెకండ్లలో యాభై మెట్లు ఎక్కి గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేసింది.
Fact number seven.
మన భారతదేశంలోని శని శింగనాపూర్ అనే విలేజ్లో గత నాలుగు వందల సంవత్సరాలుగా ఇండ్లకు వాకిళ్ళు లేవు. కానీ ఇప్పటి వరకు అక్కడ ఎలాంటి దొంగతనాలు అయితే జరగలేదు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.